అప్పు తీసుకున్నాక కట్టకుంటే బ్యాంకోళ్ళు ఊకోరు. ఓ ఫస్ట్ రెండు నెలలు చూస్తారు, మూడో నెల నోటీస్ పంపిస్తారు, నాలుగో నెల ఇంటికి వస్తారు, పైసలు కట్టమని గాయి గాయి చేస్తారు. ఇప్పుడు లేవు సార్ అంటే ఈయననే ఈనరు, తర్వాత కడతా అంటే ఒప్పుకోనే ఒప్పుకోరు. అదే పెద్దోళ్ళ ఇండ్ల మీదకి గట్ల ఓనికి ధైర్యం చాలదు, వాళ్ళ సెక్యూరిటీళ్ళని పెట్టి కొట్టిస్తారేమో అన్న భయం కావచ్చు. అదే మామూలోళ్ళ ఇళ్ళకు పోయి దొరికిన సామాన్లను గిట్ల ఎత్తుకపోతున్నారు.
కర్నూలు జిల్లా చిప్పగిరి మండలంలో ఉన్న బెల్డోనా సొసైటీ బ్యాంకోళ్ళు చాలా బోల్డ్ ఉన్నారు కదా. సహకార బ్యాంకుల లోన్ తీసుకొని కిస్తీలు కట్టనోళ్ళ ఇండ్లకు పోయి దొరికిన బైకును గుంజుకపోతాం, బల్ల మీద టీవీని బాహుబలి లేక ఎత్తుకపోతాం, ఇంటి సామాన్లను సంచిలో సదురుకపోతామని రసీదులు ఇచ్చి మరీ పట్టుకపోతురు. అప్పు కట్టు, నీ వస్తువులు నువ్వు తీసుకో, అదివారి దాకా మాతోటి బైసు పెట్టుకోకని సాప్సీదా చెప్పేసి బాజాప్తా కొంటపోతురు ఇట్లా. ఇక ఈ సంగతి ఎమ్మెల్యే విరూపాక్షన్నకి ఎరుకై అగ్గి మీద గుగ్గిలమవుతున్నాడు. నా నియోజకవర్గంలో ప్రజలు అప్పు కట్టకుంటే బ్యాంకోళ్ళు బండ్లు గుంజుకపోతారా, టీవీలు ఎత్తుకపోతారా? ఎంత ధైర్యం, ఎంత మదం! లోన్లు వసూలు చేసుకునే పద్ధతి గిదా అనువా? అరే అసలే కాలం కాక అందరి నీవ నీళ్లు రాక పంటలు ఎండిపోయి రైతులు ఆగమైతున్నారు, పైసా ఉట్టక గొటగొట ఏడుస్తున్నారు. గీ టైంలో మీరొచ్చి అప్పు కట్టమంటే ఎట్లా కడతారు? ఉన్నప్పుడు కడతారు, అప్పుడే తీసుకోవాలి. అంతేగాని రైతుల మీద జులుం చేస్తామంటే చూసుకుంటా ఊకోం, ఖబర్దార్ అని వార్నింగ్ ఇస్తున్నాడు సారు.
మీరు వసూలు చేయండి, మేము వద్దని లేదు. ఇంత మానవత్వం లేకున్నట్ల ట్యాట్లు పడితే ట్యాట్లు, ఫ్రిడ్జ్లు పడితే ఫ్రిడ్జ్లు, సైకిల్ మోటార్తో సహా యాదం చేసే పరిస్థితి ఈ రోజు ఉంది. రైతుల మీద రేపు ఇంకొకసారి మీరు దాడి చేసి ఖచ్చితంగా మేము అక్కడే రైతుల ఇంటి దగ్గర పోయి అక్కడే ధర్నా కూర్చుంటామనే విధంగా మేము మనవి చేస్తున్నాము.
మరి బ్యాంకు వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, లీడర్లుగా మీరు కూడా మీ డ్యూటీ చేయాలి కదా. పంట కాలువలకు నీళ్ళు వచ్చేటట్టు చూసి రైతుల పంటలకు ధరలు వచ్చేటట్టు చేసి రైతుల ఆమ్దానికి డోకా లేకుండా చేసే జిమ్మదారు అయితే మీ చేతులలోనే ఉన్నది కదా సారు.